హాయ్ అండి, blouse back neck design, simple design, ఈజీగా బిగినర్స్ కూడా ఒక టైం చూస్తే స్టిచ్ వేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. పోట్లీ బటన్స్ పెట్టి డిజైన్ అనేది స్టిచ్ వేద్దాము. ఇది లాంగ్ ఫ్రాక్లకైనా గాగ్రాలకి లేదా ఫ్రంట్ బ్లౌజ్ లంగా బ్లౌజ్ స్టిచ్ వేస్తాం కదా, దాంట్లో కూడా ఈ పోట్లీ బటన్స్ వేసి డిజైన్ స్టిచ్ వేయచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు బిగినర్స్ కూడా ఒక టైం చూస్తే చాలును, అంత ఈజీగా స్టిచ్ వేసేయచ్చు. మనం స్టిచ్ వేసేది తెలుసుకున్నామనుకో ఈజీగా బ్లౌజ్ అనేది తొందరగా ఫినిష్ చేయొచ్చు. ఇది కూడాను అంతే, ఎక్కడ కూడా కచ్చా కనిపించకన్నా ఈ డిజైన్ అనేది స్టిచ్ వేసేద్దాము. బ్లౌజ్ వచ్చి పద్నాలుగున్నర, కచ్చా కలిపి నేను పదహైదున్నర పెట్టేస్తున్నాను. నెక్ వచ్చి
షోల్డర్ మొత్తం వచ్చి ఏడు ఇంచులు పెట్టినాను. అదే ఏడు ఇంచులు చంక డౌన్ వేసుకొని నెక్కి నాలుగు ఇంచులు మార్క్ వేస్తున్నాను.
వేసి డౌన్ రెండున్నర వేసుకొని ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తున్నాను. కట్ అయిపోయిన తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేద్దాం. ఇది లైనింగు, ఇది వచ్చేసి main blouse piece. Double folding చేసుకున్నాను. ఓపెన్ లేకుండా ఉండేది మన సైడు, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసినాను. ఒక ఇంచి క్లాత్ వదిలేసి కచ్చా కోసరము ఎక్స్ట్రా అంతాను కట్ చేసేద్దాం. ఎక్కడ కూడాను ముడతలు ఏమీ లేకుండా నీట్గా పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇది కచ్చా కోసం వదులుకున్నాను ఈ సైడు. ఇది కూడా కొంచెం వదులుకొని ఎక్స్ట్రా పెట్టి కట్ ఇలా కటింగ్ అనేది చేసేస్తున్నాను. మొత్తం ఇలా కట్ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ తీసి సపరేట్గా పెట్టేద్దాం. ఇక్కడ ఎక్స్ట్రా వదిలినాం కదా, దీన్ని ఓపెన్ చేద్దాం రెండు పీసులుగా. ఇలా రెండు పీసులుగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఫ్యూజింగ్ అన్న వేసేద్దాం. ఫ్యూజింగ్ పెట్టి ఇప్పుడు దీని మీద స్టిచ్ అనేది వేసుకొని వచ్చేస్తాను. ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదా నేను ఇలా స్టిచ్ వేసేస్తున్నాను స్ట్రైట్గా. ఎక్స్ట్రా ఉండేది ఇప్పుడు కట్ చేసేద్దాం. చూడండి, ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ సైడు ఆ సైడు ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు పోట్లీ బటన్ అనేది రెడీ చేసుకునేద్దాం. క్లాత్ నేను ఒకటిన్నర ఇంచి అగలం అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసిందే క్లాత్లో దీన్ని ఇలా పెట్టేసి థ్రెడ్తో, సేమ్ కలర్ థ్రెడ్తో ఇలా చుట్టుకునేయాలి. టైట్గా చుట్టుకొని మనం ఇప్పుడు అన్నీను ఎన్ని కావాలో అన్నీ చుట్టుకొని ఇలా రెడీ చేసుకునేయాలి. చూడండి, ఇవంతాను రెడీ చే రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు మనము స్టిచ్ వేసేద్దాం. క్లాత్ మీద పెట్టి స్టిచ్ వేసుకొని వద్దాం. మార్క్ అయినా వేసుకోవచ్చు, దీనికి గ్యాప్ ఏమి వదలట్లేదు వదలలేదు, అందువలన మార్క్ వేయట్లేదు. డౌన్లో మటుకు ఒక ఇంచు వదిలేస్తున్నాను కచ్చా కోసరము. తర్వాత లైన్గా ఇలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకొని వచ్చేయడమే. మన గ్యాప్ వదిలేటకంటే మార్క్ వేసుకోవచ్చు, లేదా పాదం అగలం చూసుకొని విడుతూ అలాగైనా స్టిచ్ వేయచ్చు. నేను స్ట్రైట్గా పక్క పక్కనే ఒకదానికొకటి జోడ్చుకుంటా లెవెల్గా స్టిచ్ వేస్తున్నాను కాబట్టి మార్క్ ఏమీ అవసరం లేదు. అందువలన అలాగే డైరెక్ట్గా స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, ఇలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకొని వచ్చేద్దాం. ఒకే లెవెల్గా పెట్టేసినాను. ఇప్పుడు సపరేట్గా ఇంకో క్లాత్ అనేది కట్ చేసినాం కదా, దాన్ని దీనిపైన పెట్టేసి ఇలా ఆపోజిట్లో ఇలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకొని వచ్చేద్దాం. లాక్ కన్నా వేయాలి, లాగితే ఎక్స్పెండ్ అవుతుంది, కొంచెం హెచ్చు తక్కువలు అనేది వస్తుంది. లాక్ కన్నా ఫ్రీగా నిదానంగా లూజ్గా వదులుకుంటా స్టిచ్ వేయాలి. ఎక్స్ట్రా ఉండేదంతాను క్లాత్ ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇలా కట్ అయిపోయింది. ఇంకా తిప్పి ఎడ్జ్లో ఇంకొక కుట్టు అనేది దీనిపైన వేద్దాము. పక్కలోనే ఒక కుట్టు, ఇంకొక కుట్టు తర్వాత లైనింగ్ అతికించిన తర్వాత కూడా వేసుకోవచ్చు. లైనింగ్ మీద ఎక్కడ కూడా కుట్టు పడకన్నా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. కచ్చా కూడా కనిపించదు. ఇలా కుట్టుకుంటే మనము ఎలా స్టిచ్ వేస్తే నీట్గా ఉంటుందో, తొందరగా అయిపోతుందో అలా తెలుసుకొని మనము స్టిచ్ వేస్తే బ్లౌజ్ అనేది తొందరగా ఫినిష్ అయిపోతుంది. చూడండి, ఇలా కచ్చా అంతాను లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకుండే లైనింగ్ కరెక్ట్ మెజర్మెంట్ కట్ చేసినాం కదా, ఆ కట్ చేసిన లైనింగ్ని దీని మీద పెట్టి తిప్పి వేసేద్దాం. ఇది కూడా నడుముతో ఏమి ఎమ్మింగ్తో పని లేకన్నా నడుం బెల్ట్ కూడా ఇలా స్టిచ్ అనేది వేసేస్తాను. చూడండి, కరెక్ట్గా సెంటర్కి వేసుకొని మనం ఈ సైడ్ ఆ సైడ్ వదులుకొని లైనింగ్ అతికించుకునే హెయిర్. చూడండి, ఇలా ఇలా లైనింగ్ అతికిచ్చేది మనము నేర్చుకున్నామనుకో గమ్ముతో ఏమీ అవసరం లేకన్నా టైం కూడా సేవ్ అవుతుంది, తొందరగా కూడా లైనింగ్ అనేది అతికిచ్చేయచ్చు. బిగినర్స్ స్టార్టింగ్ ఇంకా యావది ఈజీగా ఉంటుందో ఆ మెథడ్లో ట్రై చేసి స్టిచ్ వేస్తే టైం సేవ్ అవుతుంది, అలాగే కంటిన్యూగా నేర్చుకోగలరు. స్టార్టింగ్లో మనం గమ్ము వేసి ఈజీగా స్టిచ్ వేసేది నేర్చుకున్నామనుకో తర్వాత గమ్ము లేనప్పుడు తొందరగా బ్లౌజ్ ఫినిష్ చేయాలి అన్నప్పుడు ఈ మెథడ్లో మనము లైనింగ్ అతికిచ్చేది కనుక కష్టం అవుతుంది. అందువలన స్టార్టింగ్ నుంచి మనము ఈజీగా ఉండే మెథడ్లోనే ట్రైనింగ్ తీసుకున్నామనుకో తొందరగానే మనం బ్లౌజ్ ఫినిష్ చేయగలం. తర్వాత కూడా చూడండి, నేను ఎక్కువ గమ్ అనేది యూజ్ చేయను, ఇలాగే మామూలుగానే లైనింగ్ అనేది అతికిచ్చి చేస్తా ఉంటాను. నీట్గా ఎక్కడ కూడా లూజు ముడతలు లేకుండా లైనింగ్ అనేది అతికిచ్చేయచ్చు. ఎక్కువ స్మూత్ ఉండే క్లాత్లకి గమ్ము యూజ్ చేసినా పర్వాలేదు, ఇలా కాటన్ దాంట్లకి అన్ని దాంట్లకి గమ్ము యూజ్ చేసుకుంటా స్టిచ్ వేస్తే తర్వాత మనము తొందరగా అయిపోవాల, గమ్ము లేకపోయినా కూడా అంటే కష్టం అవుతుంది. అందుకే బిగినర్స్కి చెప్పేది ఏమంటే స్టార్టింగ్ ఇంకా కూడా అన్ని మెథడ్లో కూడా మనము ట్రైనింగ్ అనేది తీసుకుంటే ఈజీగా ముందర కూడా ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది బ్యాక్. ఈజీగా తొందరగా ఎక్కడ కూడా కచ్చా లేకన్నా చేతి పని లేకన్నా అయిపోయింది. స్లీవ్లు కూడా లైనింగ్ అనేది అతికిచ్చేసిన. ఫ్రంట్లో వచ్చి ప్రిన్సెస్ కట్టు ఇలా అయిపోయింది. కాటన్ ఇది బ్లౌజు, శారీలోదే వచ్చిండేది. చూడండి బ్యాక్ వచ్చేసి ఇలా ఎక్కడ కూడా కచ్చా కనిపించకుండా నీట్గా ఉంది చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి వీడియో చేరుతుందండి. Thank you video చూసి.